ఈరోజు మనము సుండుపల్లి వద్ద ఉన్నటువంటి ఆదిమానవుల సమాధి వద్దకు వచ్చినాము. నాతో పాటు కడప నాగిరెడ్డి అన్న వెంకటరెడ్డి అన్న కూడా వచ్చినాడు.
హాయ్ హాయ్, అన్న పేరు వెంకటరెడ్డి, నేను మీ కడప నాగిరెడ్డి. అన్న పేరు వచ్చేసి Yohan Reddy, Yohan journey YouTube channel management అన్నది. మేము ఇక్కడికి రావడము, అన్నతో మాట్లాడడం కూడా మంచి శుభ సంతోషం. ఎందుకంటే ఇక్కడ మనకు ఆది మానవుల సమాధులు చూపించడానికి అయితే ఇక్కడికి వచ్చినాము. అన్ననే మాకు మార్నింగ్ వచ్చినాడు, మాతో పాటు ఈ అడవులన్నీ తిరిగి ఎక్కడెక్కడ సమాధులు ఉన్నాయి, ఆది మానవుల వస్తువుల గురించి అన్ని మొత్తం అడవి అయితే చూపించినాడు. అన్నను కొంచెం సపోర్ట్ చేయండి బా. మంచి మంచి శాసనాల గురించి, దేవాలయాల గురించి ఇట్లా ఎక్కువ అన్న ఛానల్ వచ్చేసి ఇట్లా ఆది మానవుల అంటే ఆది మానవుల గురించి, వాళ్ళు ఎట్లా జీవించే వాళ్ళు, వాళ్ళ సమాధులు ఏంటి, వాళ్ళ వస్తువులు ఏంటి అని వాటి గురించి ఎక్కువ వీడియో చేస్తూ ఉంటాడు. మంచి జర్నీ. అలాంటి చూడాలంటే మనము అంటే మన పిల్లలకు తెలియదు ఏంటి అని, ఏంటో బండరాళ్ళు అనుకుంటాం, కానీ వీటికి కూడా మంచి చరిత్ర కూడా ఉంది. కొంచెం అన్న ఛానల్ సపోర్ట్ చేయండి. మన Yohan Reddy అన్న రాయచోట్లో ఉంటాడు, యోహాన్ జెన్నీ ఛానల్ పేరు.
యోహాన్ జర్నీ.
ఓకేనా, కొంచెం సపోర్ట్ చేయండి అన్నను. ఇంకేమైనా చెప్పాలా మన వాళ్ళకు? Okay, thank you.
ఈరోజు మనము సుండుపల్లి వద్ద ఉన్నటువంటి ఆదిమానవుల సమాధి వద్దకు అయితే వచ్చినాము. నాతో పాటు ప్రముఖ యూట్యూబర్ కడప నాగిరెడ్డి కూడా వచ్చినాడు. నాయుడు మాట్లాడాడు.
ప్రముఖ ఏం లేదు, మేము కూడా నీ కా నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ కా నుంచే మేము కూడా వచ్చినాం ఇంతవరకు. కొంచెం అన్నను సపోర్ట్ చేయండి, బాగా మంచి వీడియోస్ అందిస్తాడు. ఓకేనా.
ఈరోజు సుండుపల్లి వద్ద ఒక పురాతనమైన కోట ఉంది, నగిరి దగ్గర ఉంది ఇది. ఈ కోటను చూడడానికి మనతో పాటు కడప నాయుడు కూడా వచ్చినాడు.
కోట లోపల నరసింహస్వామి గుడి అయితే చాలా బాగుంది. అలాగే లోపల ఉన్న విగ్రహాలు వచ్చేసి కొన్ని గుండంలో దొరికినాయంట. ఆ విగ్రహాలను కూడా చూద్దాము. అలాగే గుండం కూడా ఇక్కడనే మనకు దగ్గరలో ఉంది. గుండం అయితే చాలా లోతుందంట. 7 మంచాల నవార వేసినా కూడా అందని లోతు ఉందంట, చాలా లోతు ఉందంట. చూద్దాం, అది కూడా చూద్దాం.
ఈరోజు ముద్దురామనాయుడు కోటను చూడడానికి అయితే మనము కడప దగ్గర సుండుపల్లి వద్ద ఉన్నటువంటి నగిరి కోటకు అయితే వచ్చినాము. నాతో పాటు ప్రముఖ యూట్యూబర్ కడప నాయుడు అయితే వచ్చినాడు. చాలా రోజుల తర్వాత పిలుస్తా అంటే ఈరోజు వచ్చినాడు అనమాట.
నేను పేరుకే ఇక్కడ యూట్యూబర్, కానీ ఈ గుడి చరిత్ర మొత్తం అన్న మాటలోనే చెప్పినాడు. నాకు తెలియదు, కొత్తగా వచ్చినా కదా.
కానీ
కానీ ఈ కోట గురించి అంతా అన్నగే మాటలోనే విన్నాం. అన్ననే పెద్ద యూట్యూబర్ చెప్పాలంటే
ఎందుకంటే మనతో పాటు ఇట్లాంటి యూట్యూబర్లు అంతా తీస్తా అంటే ఇట్లాంటి అన్ని రాయచోటిలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన ప్రదేశాలన్నీ బయటకు వస్తూ ఉంటాయనే ఉద్దేశంతో నేను వీళ్ళని పిలిపించాను.
బయటకు వస్తూ ఉంటాయి. చాలా మందికి తెలియదు ఈ టెంపుల్ గురించి. ఇక్కడ కోటలో నరసింహస్వామి టెంపుల్ ఉంది అంటే ఈ చుట్టుపక్కల పల్లెలు మాత్రమే తెలుసు, వేరే జిల్లాలో కూడా తెలియాలంటే ఇలాంటి వీడియోలు కావాలి మనకు.
వెంకటరెడ్డి అన్న వచ్చినాడు.
హాయ్. 944 0. అలాగే యోహాన్ జర్నీ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇంకా మంచి టెంపుల్స్ కూడా వెతుకులాడుతున్నాడు. మంచి అంటే ఎక్కడెక్కడ ఉన్న ఆది మానవుల సమాధుల గురించి, శాసనాల గురించి, టెంపుల్స్ గురించి మంచిగా అందిస్తాడు. నాకంటే బాగా చెప్తాడు, స్టోరీ కూడా సూపర్గా చెప్తాడు. మన వీడియోలో చూసినారు కదా అన్నను. ఓకే, సపోర్ట్ చేయండి.